ఒక చోట ఉండి వాళ్ళని రైట్ తప్పు అంటే ఒప్పుకోరు. ప్రతిదానికి రైట్ అంటేనే ఒప్పుకుంటారు ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఈ సమాజం వాళ్ళు ఎట్టా ఉందంటే, నేను అన్నిటికీ ఊ కొడతాం చిడతల్లాగా తయారైతే బాగుంటుంది. మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్తే ఎవరికి నచ్చదు. సో పొలిటికల్ పార్టీ కూడా సేమ్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. అంటే మీకు భవిష్యత్తులో ఎవరన్నా ఆఫర్ చేస్తే మీరు రాజకీయాల్లోకి వెళ్ళే అవకాశం
చాలాసార్లు ఆల్రెడీ ఆఫర్ చేశారు నన్ను, నేను ఎప్పుడూ దాన్ని పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు నాకు.
ఎందుకని?
ఎందుకనంటే ఇదే చెప్తున్నా కదా, ఇదే ప్రాబ్లం. రకరకాలు ఉన్నాయి నాకు సమస్య అంటే ఆన్ రికార్డ్ నేను ఆన్ కెమెరా నేను కొన్ని చెప్పకూడదు.
ఈ మధ్యన అప్పుడప్పుడు సడెన్‌గా మీరు కొంచెం అంటే ఆ సందర్భోచితంగా మాట్లాడినా మీరు మాట్లాడేది బాగా వైరల్ అయ్యి మొత్తం రివర్స్ అవ్వటం. కాంట్రవర్సీ అయిపోవడం, కాంట్రవర్సీలో ఇరుక్కుపోవటం. అట్లా రీసెంట్‌గా మొన్న జరిగిన ఛాంబర్ ఎలక్షన్స్ కూడా ఏంటి ఎంత దారుణంగా ఉంటదని మీరు అలా అలా చెప్పడం, అది చాలామంది బాధపడ్డారు ఆ విషయాల్లో. అది ఎందుకు అట్లా మీరు మాట్లాడాల్సి?
ఎందుకు బాధపడుతుంది దాంట్లో? ఎందుకు బాధపడాలి? ఛాంబర్ మనం ఎందుకు పెట్టుకున్నాం? ఛాంబర్ ఎందుకు పెట్టుకున్నాం? సినిమా ఇండస్ట్రీలో ఉన్న అన్ని శాఖలకి మంచి చేయటానికి పెట్టుకున్నాం,
అవును. మీరు కూడా ఛాంబర్ చేశారు కదా! అన్నిట్లో అన్ని పోస్టులో.
చేసాం. దాన్ని ఎందుకు పెట్టుకున్నాం? దాన్ని వదిలిపెట్టి ఆ పబ్లిసిటీ ఏంటి, ఆ క్యాన్వాసింగ్ ఏంటి, ఆ డబ్బులు ఏంటి, ఆ ఖర్చు ఎంత పెట్టారు, ఆ వెనక పోస్టర్స్ ఎంత పెట్టారు, ఎవరి కోసం పెడుతున్నాం? ఏం చేస్తానికి అక్కడ ఏమైనా ఉందా? డబ్బులు ఉన్నాయా? దోసుకెళ్తానికి వచ్చాం మనం. ఎందుకు బాధపడకూడదా? కోప్పడకూడదా దానికి?
పడొచ్చు కొంతమంది, అదే బాధేసిందని అది.
వాళ్ళు బాధపడ్డారంటే వాళ్ళకి ఏముందో మరి, వాళ్ళు వేరే ఆలోచన ఉండకపోతే. నేను చెప్తున్నానమ్మా, ఒకవేళ ఎవరన్నా అట్లా నన్ను గురించి అనుకుని ఉండుంటే, అన్నట్టు నా నోటీస్కి అయితే రాలేదు, ఒకవేళ నిజంగా అనుకుని ఉంటే వాళ్ళకి వేరే వేరే చింతన ఉండి ఉంటుంది. అక్కడ ఏదో డబ్బులు దొబ్బుతానికి వెళ్ళి ఉంటారు, వాళ్ళ ఆలోచన ఉండి ఉంటుంది.
అక్కడ అవకాశం లేదు కదా అసలు.
ఉందేమో వాళ్ళకి, మనకేం తెలుసు. ఎందుకు బాధపడాలి?
ఓకే.
నేను ఏమన్నాను, డబ్బులు వేస్ట్ చేయటం ఎందుకు, మనం అంతా చూసిన వాళ్ళమే కదా, అంతంత డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇంత డబ్బు ఖర్చు పెట్టే బదులు మనం 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే పాపం ప్రొడ్యూసర్ లైన్లో వచ్చి తీసుకుంటున్నారు కొంతమంది, ఎగ్జిబిటర్లు ఇబ్బందులు పడుతున్నారు, డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అందరికీ 1000 రూపాయలు 2000 రూపాయలు ఇవ్వాలనే పరిస్థితి కూడా ఉంది మన దగ్గర.
అవును.
నువ్వు ఆ రోజున ఖర్చు పెట్టిన దగ్గర దగ్గర 25-30 లక్షలు, కోటి రూపాయలు కూడా అయ్యిందేమో నాకు తెలియదు ఖర్చులు మొత్తం
అంత అవుతాయా? అంత.
అందరికీ కలిపి. అంత డబ్బు అక్కడ డిపాజిట్ చేసి నువ్వు చాలామందికి సేవ చేసి ఉండొచ్చు కదా.
అవును. అవును.
ఇప్పుడు నేను సేవ చేస్తానికి వస్తాననే కదా అక్కడికి వెళ్ళేది. ఇందాక నేను రాజకీయ నాయకులను తిట్టినట్టు ఛాంబర్లో సేవ చేయటానికి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఇండస్ట్రీకి సేవ చేయటానికి కదా.
అంతే. 24 క్రాఫ్ట్స్ బాడీ కదా అది.
ఇండస్ట్రీకి సేవ చేస్తానికి నువ్వు వచ్చినప్పుడు ఎందుకు డబ్బు ఖర్చు పెడుతున్నావు? ఏంటి నీ ఉద్దేశం ఏంటి? ఇండస్ట్రీ మంచి, ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టి నువ్వు నాయకుడు అవుదాం అనుకున్నా అయిపోయింది కదా, నువ్వు నీ ఇంటెన్షనే రాంగ్గా ఉంది అక్కడ.
అవును. అవును. అవును.
ఇంక నువ్వు బాధపడతావు ఎందుకు? నేను అన్న మాటకి బాధ ఎందుకు పడాలి? పడితే నీ తప్పు, నా తప్పు కాదు. నేను రాజకీయ నాయకుడిని తిట్టే నాకు హక్కు ఉన్నప్పుడు నువ్వు ఎలక్షన్ చేసినప్పుడు ఇక్కడ కూడా తప్పే కదా. మన సినిమా వాళ్ళని మాత్రం తిట్టకూడదు, వాళ్ళని మాత్రం తిట్టాలంటే ఏం న్యాయం ఇది
అవునవునవును. మీ దాసరి గారి దగ్గర మీరు, సి కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఆయన అడుగు జాడల్లో సమస్యలు వచ్చినా ఏమొచ్చినా పరిష్కరిస్తూ చేస్తూ వచ్చారు. ఇండస్ట్రీకి సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా. అలాంటిది సి కళ్యాణ్ గారు మొన్న ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి మీ దృష్టిలో?
ఓడిపోలేదు, ఆయన గెలిచాడు కదా, ఆయన గెలిచాడు. ఇప్పుడు అది ఎలక్షన్ అన్నాక మామూలే. ఇప్పుడు ప్రొడ్యూసర్ సెక్టర్లో ఆయన గెలిచాడు, అందరూ గెలిచారు. ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఈయన గెలిచాడు, ఆయన గెలిచాడు. వాళ్ళకి ఆయనకి మెజారిటీ ఉంది, ఆయన వచ్చాడు, అంతే సింపుల్. దాంట్లో ఓడిపోవటానికి కారణం ఉంది, వేరే కారణాలు ఏమి ఉండవు.
ఇప్పుడు అందరూ ఎక్కువ
ఇప్పుడు గ్రూపులు అయిపోయినాయి కదా, గ్రూపుల మీద అట్లా వస్తూ ఉంటుంది.
ఒకళ్ళు ఓటమి, ఒకళ్ళు గెలుపు కామనే కదా! అయితే కళ్యాణ్ గారు మీతో బాగా అవినాభావ సంబంధం కదా! ఆయన ఓడిపోవటానికి రీజన్ ఏంటి అన్న?
రీజన్ ఏం లేదమ్మా, రాజకీయం ఇదంతా రాజకీయం ఏముంటుంది, రాజకీయం రాజకీయమే, ఎవరి రాజకీయం వాళ్ళకు ఉంటుంది. దాని గురించి ఏం మాట్లాడతాం మనం? మనకి నేను నిజంగా నాకు పట్టించుకోవటం కూడా లేదు, 5 ఏళ్ళ నుంచి అది పట్టించుకోవట్లేదు అసలు.
అవును. ఎందుకు అట్లా దూరంగా ఉంటారు?
ఎందుకు, ఏముంది దాంట్లో? నేను ప్రొడ్యూసర్ ఛాంబర్ ప్రెసిడెంట్గా చేశాను.
అవును.
నేను చేసినప్పుడు దగ్గర దగ్గర 5-6 జీవోలు తీసుకొచ్చాము. అప్పుడు వెళ్ళి గవర్నమెంట్ చుట్టూ తిరిగి సబ్సిడీలు రావాలి, ఆ రోజుకి ఈ రోజుకి రాలా, ఇంకొక 3-4 కోట్లు అంత సబ్సిడీలు రావాలి మనకి. దానికి కూడా అప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నా, ఆల్మోస్ట్ అయిపోతున్న time. 2 months 3 months extension general body meeting పెట్టి తిరుపతిలో జనరల్ బాడీలో యాక్సెప్ట్ అయిపోయింది 3 months ఎక్స్టెన్షన్కి. ఆ ప్రెసిడెంట్కి ఇంకో 3 నెలలు ఒక బాడీ అంతా ఉండేటట్టు, తర్వాత ఎలక్షన్ పెట్టేటట్టు. అక్కడి నుంచి తిరిగి వచ్చాం. తిరుపతి నుంచి తిరిగి వచ్చినాక కొంతమంది పెద్ద మనుషులు అంతా కలిసి అర్ధ రాత్రి రాత్రి హడావిడి చేసి 1 week 10 days notice ఇవ్వాల్సిన దాన్ని కూడా బైపాస్ చేసి జనరల్ బాడీ మళ్ళీ పెట్టి ఎలక్షన్ పెట్టి తీరాల్సిందే, భరద్వాజ్ దిగిపోవాల్సిందే అని చేశారు. సరే, నన్ను దింపేశారు. నన్ను దింపితే నాకు ఊడిందేం లేదు, నాకు పోయిందేమన్నా ఉందా? పోనీ సబ్సిడీ తెచ్చారు, ఈ రోజుకి రాలా,
అయ్యో! ఓకే. పాపం చాలా మంది అలా బలైపోయింటారు.
40 మందికి రావాలి, 3 కోట్లు. ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ గారు వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఆయనకు ఆర్డర్ వచ్చింది, 52% Andhra government, 48% Telangana government ఇవ్వాలని. ఆ జీవో చూసినాక నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చి, ఈ రోజు వరకు ఎవరు ఇవ్వాలా, ఇంకా ఎవరు మాట్లాడతలా. నేను 3 సార్లు చెప్పా దీని గురించి. సరే, ఆ గవర్నమెంట్ని ఈ గవర్నమెంట్ అడిగితే చెరు 2 కోట్లు 2.5 కోట్లు అవుతుంది అంతే.
ఓకే. ఓకే.
ఈ 2 కోట్లు అనేది పెద్ద విషయం కాదు. వీళ్ళు ఇన్ని కొట్టుకునే బదులు మొన్న ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు వీళ్ళకి ఇవ్వచ్చు, లేదనుకుంటే ఆ సీఎం దగ్గరికి ఈ సీఎం దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇప్పించవచ్చు. 2-2 కోట్లు వాళ్ళకి పెద్ద అమౌంట్ కాదు వాళ్ళ గవర్నమెంట్కి.
ఓకే. ఓకే.
ఇటువంటివి చేయాలి కదా. ఈ ఏమీ చేయకుండా ఎదవ రాజకీయం చేసి వాడు ఉండకూడదు, వీడు ఉండకూడదు, వీడిని నాశనం చేద్దాం వాడిని నాశనం చేద్దాం అనుకునే వాళ్ళు ఉన్న సమాజంలో మనం ఎందుకు దూరాలు ఏలెందుకు పెట్టాలి?
ఓకే.
నాకు అవసరం లేదుగా. ఇప్పుడు నేను చెడు చేస్తా అంటే నన్ను పంపించేయి, నేను మంచి చేస్తా అంటే మంచి చేస్తున్నాను వద్దనుకుంటే.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఆన్లైన్ చేయించాను నేను జియో, ఇది ఆన్లైన్ సేల్స్ ఉండాలని చెప్పి ఆ రోజు ఆపారు.
సబ్సిడీ. హ్మ్.
సబ్సిడీ కాదు, మన టికెటింగ్, ఆన్లైన్ టికెటింగ్ ఆ రోజు.
టికెటింగా?
అప్పుడు నేను జియో తెచ్చేసాను ఆ రోజు.
ఓకే. ఓకే.
ఆ జియోలో అది మాత్రం పార్టిసిపేట్ చేయకుండా, అది ఇది చేయకుండా ఆపారు దాన్ని.
ఓకే.
ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు. ఏంటి ఇదంతా?
అవును. అవును. <chuckles> ఆ! హ్మ్.
సో ఇటువంటి వాళ్ళ గురించి మనం ఎక్కువసేపు మాట్లాడుకోవటం, ఎక్కువ చేయటం అవసరం
అవును. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక ప్యాషన్‌గా అనుకోవచ్చు, లేదని అనుకోవచ్చు. మెయిన్ ఏంటంటే అన్నీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి బాగా ఎక్కువ. ఆ మోజులో కొంతమంది యంగ్ హీరోలు కూడా చాలామంది ఇది పాన్ ఇండియా సినిమా చేయాలని చెప్పేసి దర్శకులతో ఆ టైప్ కథలు మనం రెడీ చేయించుకోవడం, తర్వాత ప్రొడ్యూసర్ ప్రెషర్ వాళ్ళు చేయడం, చివరికి రిలీజ్ టైంకి వచ్చేటప్పటికి అది పాన్ ఇండియా సినిమాగా కాకుండా ఓ రెండు ఓన్లీ సౌత్ ఇండియా సినిమాలో రెండు తెలుగు, తమిళ ఇట్లా చేయడం, ఆగిపోవడం, రియల్‌గా అనుకున్నది మళ్ళీ ఇలా మారడం, ఇట్లా ఎక్కువ సంఘటనలు జరుగుతాయి మనం చూస్తూనే ఉన్నాం దాని గురించి.
అంటే అసలు పాన్ ఇండియా అని అనుకున్నవాడు ఒక డాష్ డాష్ వాడు. పాన్ ఇండియా సినిమా తీస్తున్నానని చెప్తే వాడు డాష్ డాష్ నా ఉద్దేశంలో. ఎందుకంటే నా చిన్న పుట్టక ముందు నుంచి సినిమాలన్నీ అన్ని భాషలు తీశారు. నా చిన్నప్పుడు భానుమతి గారు 3 భాషలు డైరెక్ట్ చేశారు ఒకేసారి. చండీరాణి అనుకుంటా, హిందీ, తెలుగు, తమిళ్ డైరెక్ట్ చేసి మొత్తం మీకు ఉండాలి, నా దగ్గర ఇస్తాను నేను.
ఓకే.
భారతదేశం అంతా అఖండ భారతదేశంలో రిలీజ్ అవుతున్నాము చిత్రం అని చెప్పి ఆ రోజు 52, 54 ఎప్పుడో ప్రాంతంలో.
అప్పుడు ఆ రోజుల్లోనే. ఓకే. ఓకే.
అంటే అది పాన్ ఇండియానే అర్థం.
అవును. మాయాబజార్ pan India cinema.
Mayabazar pan ఇండియానేగా, పాతాళ భైరవి పాన్ ఇండియా, పాతాళ భైరవి హిందీలో ఆయన ఎన్టీ రామారావు.
అవును. అవునండి. చేశారు. అవును. అవును. అవును.
సో ఎన్ని సినిమాలు, తమిళ్లో సినిమాలు ఎన్ని ఉన్నాయి, తెలుగులో సినిమాలు ఎన్ని ఉన్నాయి, రోజా ఏంటి, బొంబాయి ఏంటి, ప్రేమికుడు ఏంటి, ఇవన్నీ సినిమాలు వచ్చేసినాయి కదా, సూపర్ డూపర్గా చేసినాయి.
అవును. అవును. జెంటిల్‌మెన్.
అయితే అప్పుడు లేని పాన్ ఇండియా ఇవాళ కొత్తగా ఎందుకు వచ్చింది? ఊరికే మాట మారింది కాబట్టి మారుస్తున్నాం మనం అంతే.
అవును.
ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు నేను చెప్పిన సినిమాలన్నీ ప్లస్ ఇప్పుడు ఆడిన సినిమాలు, పాన్ ఇండియా అనేది ఎప్పుడు వచ్చింది?
బాహుబలి నుంచి.
బాహుబలి, బాహుబలి తర్వాత కేజీఎఫ్, RRR కదా.
హ్మ్.
ఈ 3 సినిమాలు అంతకుముందు సినిమాలు. కానీ ఇది ఏదైనా పాన్ ఇండియా కోసం తీసిన సినిమాలు ఎట్లాగో నాకు చెప్పండి. వాళ్ళు తెలుగు కథలే తీశారు. వాళ్ళు ఈ 3 సినిమాలు తెలుగు కథలే తీశారు.
1000 కోట్లు 1000 కోట్లు వచ్చినాయి. దంగల్ అని ఒక సినిమా వచ్చింది. వాళ్ళు వాళ్ళ ఊరు కథ తీశారు, ఊరు కథ, విలేజ్లో కథ తీశారు. అది వీటితో పాటు చేసింది. అది కానీ ఈ మూడు సినిమాలు కానీ, కాంతారా వాళ్ళ ఊరు కథ తీశారు, అది 300 కోట్లు చేసింది.
కాంతార కూడా వాళ్ళకి అదే అవును అవును.
ఏమంటే కేజీఎఫ్ వాళ్ళ ఊరు కథ తీశారు, అది 2 కేజీఎఫ్లు ఇరగబాదేసినాయి. బాహుబలి నా చిన్నప్పుడు విఠలాచార్య గారి సినిమా అనేది, అది 1000 కోట్లు చేసింది. రెండు సినిమాలు 2000 కోట్లు చేసినాయి, రెండు సినిమాలు చేసినాయి.
2000 కోట్లు. 2000 కోట్లు.
సో వాళ్ళు ఎవరు చేయలే. ఇప్పుడు వచ్చిన మీరు సోకాళ్ళ తర్వాత పాన్ ఇండియాకి అనుకుందాం కొంతసేపు. మొన్న పిల్లడు నిఖిల్ సినిమా ఒకటి వచ్చింది, స్పైగా, దానికి ముందు
కార్తికేయ 2.
కార్తికేయ 2 అతను తెలుగు సినిమా తీసుకున్నాడు, అది హిందీలో డబ్ చేసి రిలీజ్ చేస్తే అది హిందీలో కూడా హిట్ అయింది.
అవును. పెద్ద హిట్ అయింది.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, నీ భాషని నమ్ముకుని నీ కథ నువ్వు సినిమా తీయి. మన సినిమా అనేది అందరికీ నచ్చేదే. మనం రీమేక్లు ఎందుకు చేస్తున్నాం? చాలా సినిమాలు మనకు అన్ని భాషలో రీమేక్ అయిన సినిమాలు ఉన్నాయి మన తెలుగు సినిమాలు. అంటే పాన్ ఇండియాలేగా. కథ కావాలి, కథ పాన్ ఇండియా ఉండాలి, కథలో ఆర్టిస్టులు కాదు. ఇక్కడ ఏంటంటే హంగులతో పాన్ ఇండియా అంటున్నారు. నువ్వు కథ సినిమా తీస్తే ఆ కథ ఆటోమేటిక్గా పాన్ ఇండియా అవుతుంది.
ఇప్పుడు పుష్ప 2 కూడా వస్తుంది.
పుష్ప ఉంది, మన ఇందాక చెప్పిన దాంట్లో పుష్ప ఉంది, టూస్ కాదు పుష్ప ఇక్కడ కథేగా తీసుకున్నాడు ఆయన. దాంట్లో ఏముంది?
ఎర్రచందనం.
నీ సూపే బంగారం అంటే మరి వాళ్ళు కూడా చూస్తారు. ఊ అంట ఊ అంట హిందీ సాంగ్, అది తమిళ సాంగా, అన్ని భాషల్లో హిట్ అవ్వాలా? సో మనం అన్నీ ఏదో రాంగ్ నోషన్లో బతికేస్తూ ఉంటాం. మనం ఎవడో పాన్ ఇండియా అని పెట్టాడు. ఇప్పుడు అతను రాజమౌళి ఒక మంచి మార్కెటింగ్ ఆయన రకరకాల పేర్లు పెడతాడు. ఆయన పెట్టిన పేర్ల పులిని చూసి నక్క వాదెట్టుకున్నట్టు మనం వెళ్ళిపోయి మనం చేసుకుని ఏమండి, ఏ సినిమా చెప్పండి హిందీలో ఎక్సెప్ట్ సాహో, ఏ సినిమా హిందీలో పే చేసింది చెప్పండి? మనం పాన్ ఇండియా అని చెప్తున్న సినిమాల్లో మన దగ్గర పాన్ ఇండియా అనకుండా ఉన్న సినిమాలన్నీ హిట్ అయినాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు కాంతారా రిలీజ్ చేసిన 2 వారాలు గ్యాప్ ఇచ్చి అన్ని భాషల్లో రిలీజ్ చేస్తే మళ్ళీ సూపర్ హిట్ అవ్వాలా?
అవును. అవును.
అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నీ రీజనల్ సినిమా నువ్వు తీసుకో, తీసుకునేటప్పుడు బాగా తీసుకో కొంచెం, ఏమో బయట ఎంత వస్తుందేమో ఇంకో 2 కోట్లు ఎక్కువైతే అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా రిలీజ్ అయ్యి నీకు కంటెంట్ బాగుంటే అవుతుంది. ఆయన చార్లీ అని తీశాడు, చిన్న సినిమా, కుక్క మీద సినిమా, అది కూడా పాన్ ఇండియా వచ్చిందిగా.
అవును.
ఎందుకు రావు సినిమాలు? ఇందాక చెప్పిన కార్తికేయ 2 అతను మా 12-13 కోట్లు ఇక్కడ తీసుకున్నారు, అది 100 కోట్లు చేసిందిగా. మరి ఇంకేంటి పాన్ ఇండియా? తొక్కలో పాన్ ఇండియా పాన్ ఇండియా అని ఎందుకు మనం మోసం చేసుకుని దాన్ని ఖర్చు పెట్టుకుని రూపాయి తీసుకునే వాడికి 2 రూపాయలు 10 రూపాయలు మనం రెమ్యునరేషన్ ఇచ్చి పాన్ ఇండియా కాబట్టి మనం 10 రూపాయలు రెమ్యునరేషన్ ఏమన్నా ఎక్స్ట్రా తీస్తున్నావా?
అవును. అవును.
నేను ఇందాక చెప్పిన చండీరాణి 3 భాషల్లో తీశారు. పూర్వకాలం సినిమాలు మీరు మైండ్ it, అన్ని భాషల్లో తీసేవారు. వీలైతే 3 భాషలకి ముగ్గురు నటులను కూడా మార్చేవారు సైమల్టేనియస్ షూటింగ్ చేస్తూ.
Okay. Okay. Okay.
తెలుగుకి వీళ్ళు, హిందీకి వాళ్ళు, తమిళకి వీళ్ళు అని చెప్పి పెట్టి కూర్చో హీరో హీరోయిన్లు కాకుండా మిగిలిన వాళ్ళందరినీ మార్చేవారు సపోర్టింగ్ క్యారెక్టర్స్.
మెయిన్ లీడ్ కూడా, మెయిన్ లీడ్స్ కూడా. ఇప్పుడు కూడా అలా జరుగుతా ఉన్నాయి. కొన్ని కొన్ని జరుగుతా ఉన్నాయి కదా!
కొన్ని చాలా తక్కువ, చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
అది పారాడబ్బింగ్ లాగా చేస్తున్నారు, అది కాదు. సినిమా షూటింగ్ అప్పుడే నా షాట్ తీసి మళ్ళీ మీ షాట్ తీస్తారు. అట్లా అట్లా తీసినవి ఉన్నాయి సార్.
అవును. అవును.
తీసేవారు సినిమాలు. అది పాన్ ఇండియా అంటే ఒక రకంగా. ఇది ఏం పాన్ ఇండియా అండి, ఇది మోసం. ఒకరినొకరు మోసం చేసుకోవటం, మన మనం మోసం చేసుకోవటం. ఎవరిని మోసం చేయట్లే, మనం మోసపోతున్నాం. మన మనం మోసం చేసుకుని మనం మోసపోతున్నాం.
ఇప్పుడు ఎప్పుడు మనం కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని హిట్స్ రకరకాల చూస్తూ ఉంటాం మనం. కానీ ఈ సంవత్సరం పర్టిక్యులర్ వచ్చేసరికి 'బలగం' చిన్న సినిమాగా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవ్వటం. ఇప్పుడు 'సామజ వరగమన', ఇప్పుడు 'బేబీ' సినిమాలు, ఇలా మీరు కూడా చిన్న సినిమాలుగా చేసిన సినిమాలు పెద్ద సక్సెస్ కొట్టారు చాలా సినిమాలు. సో, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ 3 సినిమాల గురించి మీ అనాలిసిస్.
ఏం లేదు, ఇప్పుడు సామాజిక వర్గం చక్కగా ఫ్యామిలీ సరదాగా ఉంటుంది, మొత్తం ఫ్యామిలీ కూర్చుని చూడొచ్చు, ఫుల్ ఎంజాయ్మెంట్ సినిమా ఆడింది. బలగం లాంటి సినిమా అసలు ఆలోచించే ఆలోచనే లేదు. అతను ఇప్పుడే కాదు, 5-6 ఏళ్ల కింద, 7 ఏళ్ల కింద కాదు కాదు, దిల్ రాజు ఆ సినిమా తీశాడు.
వేణు. దిల్ రాజు.
దిల్ రాజు శతమానం భవతి తీశాడు, శతమానం నేషనల్ అవార్డు కొట్టాడు ఆ సినిమా.
నేషనల్ అవార్డు కొట్టాడు కదా!
ఆ రోజునే వచ్చింది కదా సినిమా. ఫ్యామిలీ, అది అవుట్ అండ్ అవుట్ ఫ్యామిలీ.
అవును. అవును.
ఆ రోజున అది చేయలేదు కాబట్టి వాళ్ళు చేసి ఉంటే అది నా ఉద్దేశంలో అది కూడా పాన్ ఇండియా సినిమా అయ్యి ఉండేది, చేయలేదు వాళ్ళు.
అవును.
సో ఫ్యామిలీ సబ్జెక్ట్ ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఫ్యామిలీ, అది ఆ రోజున సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఇది మళ్ళీ ఫ్యామిలీ సబ్జెక్ట్ వచ్చింది. ఇది కొత్త ఆర్టిస్టులను పెట్టి మొత్తం తెలంగాణలో ఉన్న ఆ చావు మీద వచ్చే ఇది ప్రతి ఇంట్లో జరుగుతుంది. తెలంగాణలోనే కదా, ఆంధ్రాలో కూడా అదే జరుగుతుంది. ప్లస్ మీకు అక్కడ చక్కగా కాకి సెంటిమెంట్ పెట్టి, అంటే నువ్వు నీళ్ళు మనం అందరం కలిసి ఉంటేనే మనం నమ్మకం, కాకి ముట్టుకుంటాం. ఎందుకంటే మన వాళ్ళ ఆత్మ శాంతించాలంటే వాళ్ళ కోరిక నెరవేరాలి, చచ్చిపోయే ముందు కోరిక నెరవేరాలి. ఆ కోరిక ఏంటంటే అందరూ కలిసి ఉండాలి. చాలా అద్భుతమైన కాన్సెప్ట్.
కాన్సెప్ట్.
సో ఇప్పుడు మనం అందరం కొట్టుకు వస్తున్నాం, రోజు తెల్లారులేస్తే కొట్టుకోవటమే కదా మనం.
అవును. అవును. అవును.
కలిసి ఉండాలని చెప్తే సంభవ్ ఎక్కడో కనెక్ట్ అయ్యారు పబ్లిక్. ఎందుకంటే మన ఇళ్లలో ఎవరన్నా చచ్చిపోగానే మన ఆస్తుల కోసం కొట్టుకోవటం ఇవన్నీ మామూలు రొటీన్ కథలే.
అవును. అవును. అవును.
అది చూసేసరికి ఒకటికాడికి ఒక చిన్న షాక్ వచ్చింది. లేకపోతే ఆంధ్రాలో ఆడతామంటే తెలంగాణ సినిమా కదా, ఆంధ్రాలో ఎందుకు ఆడింది, ఆంధ్రాలో సూపర్ హిట్ కదా అది.
అవును. అవును. అవును.
సో అట్లా అది వచ్చింది. ఈ తర్వాత బేబీకి వచ్చేటప్పటికి ఇవాళ సమాజంలో జరుగుతుంది, ఈ అమ్మాయిలు ఏమి రెక్లెస్గా ఉంటున్నారు అనేదాన్ని వాళ్ళు కళ్ళకు కట్టినట్టు చూపించినట్టు అనిపించింది వాళ్ళకి అనిపించింది.
దాంట్లో కళ్ళకి కట్టినట్టు చూపించారు.
అది రైటా తప్ప అని డిస్కషన్కి వెళ్తే అది వేరే సంగతి. వాళ్ళకి అనిపించింది, వాళ్ళు చూసారు, విపరీతంగా ఎగబడి చూసారు.
ఫ్యామిలీతో ఎళ్లి చూసే సినిమా అనిపిస్తుందా అసలు అదే మామూలుగా?
చూస్తున్నాక ఇంక మనం ఎవరు అండి కామెంట్ చేయటానికి.
ఇప్పుడు నాకు నచ్చిన చూసేస్తున్నా కానీ అది కరెక్టా తప్పు అంటే అయిపోయింది.
100 కోట్లు అయిపోయింది అది.
మన ఇప్పుడు నువ్వు తప్పు అని తప్పు అయితే ఏంటయ్యా అంటాడు. మనం తప్పు అన్నాం అనుకో, అయితే ఏంటి, జనం చూస్తున్నారు కదా.
అవును అవును.
రామారావు గారు ఏమన్నాడు, జనం మెచ్చిన సినిమా సినిమా అన్నాడు.
అవును అవును.
మనం మర్చి ఇప్పుడు నేను అద్భుతమైన సినిమా తీసా చూడలా, ఇంకేముంది?
అవును అవును.
గుడ్ సినిమా ఉండటం కాదు, గుడ్ సినిమా కాదు, జనం చూసే సినిమా తీయాలి.
అప్పట్లో పైరసీ వస్తుంది, ఇంక సినిమా ఇండస్ట్రీ అయిపోయింది, లేదంటే వీడియోలు ఇలా కాపీ పడుతున్నాయి ఇట్లా, ఇప్పుడేమో ఓటీటీ వచ్చేస్తుంది, సినిమా క్లోజు ఇలా అనుకునే టైంలో ఇలా సినిమాలు సక్సెస్ అవడం అనేది, ఇంకెన్ని వచ్చిన సినిమా అనే సినిమా అనేది ఎప్పుడు బతికే ఉంటుందంటారా?
100% బతికుంటుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ కార్తికేయ 2 చెప్తాను. కార్తికేయ 2 నేను ఇట్లా టీవీలో చూసి నేను ప్రొడ్యూసర్కి ఫోన్ చేశాను, నాకు ఎట్టగన సినిమా చూపించాను. నాకు థియేటర్ల కోసం ట్రై చేశాను. ఇప్పుడు ఈ బలగం ఇవన్నీ వచ్చినాక ఏంటంటే సినిమా ఓటీటీలో రిలీజ్ అయినాక కూడా థియేటర్లో రన్ అవుతుంది. అప్పుడు అది రన్ అవ్వాల. రిలీజ్ అయిన రోజే చూశాను నేను, నెక్స్ట్ తీసేశారంట అది. ట్రై చేస్తూ ప్రొడ్యూసర్ ఫోన్ చేసి, బాబు బాబు నాకు సినిమా చూపి థియేటర్లో చూడాలని ఉంది. ఆ theatre experience is an experience, అది ఎప్పుడు పోదు. కొద్దిగా ఓ 10% 20% తేడా రావచ్చు. ఇప్పుడు ఆ 10% 20% కూడా నా లెక్కలో తేడా రానే రాదు. వీళ్ళు ఎవరో సినిమా చూసే బ్యాచ్ కాదు. మనం టీవీల్లో ఫేస్బుక్లో తిట్టేవాళ్ళు, ఇంటర్నెట్లో దాంట్లో పెడతా ఉంటారు, అది ఇన్స్టాగ్రామ్ దేంట్లో పెట్టేవాళ్ళు, వీళ్ళు ఎవరో సినిమా చూసేవాళ్ళు కాదు. ప్లస్ హేట్రెడ్ గ్యాంగ్ వీళ్ళంతా. నాకు ఓ పలానా హీరో మీద దొబ్బుతేలు ఉంటే నేను పెట్టేస్తా, చెత్త సినిమా, చండాలపు సినిమా, ఇట్లా రాడ్ వేసాడు, తొక్కేసాడు, నా కొడుకులకి ఎవడండి ఈడు సొమ్మ, ఈడు ఎవడండి రాడు దింపాడు, తోలు దింపాడు.
90 mm రాడ్ దించాడు, అది దించాడు.
ఇప్పుడు జనం లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ డే రిజెక్ట్ చేస్తున్నారు సినిమా. ఆ రాడు దింపాడో బోర్డు దింపాడో నువ్వెందుకు చెప్పాలా?
సో ఒకరొక హీరోలు ఒకరు పడకుండా ఒకటి ఇష్టం
హీరోలు ఎందుకు పడదు? హీరోలు బంగారం లాగా ఉంటారు వాళ్ళకి.
హీరోలు బాగానే ఉంటారు. అంటే నేను ఫ్యాన్స్, అభిమానులు ఒక హీరో అంటే ఒక అభిమాని పడకుండా కొంచెం అట్లా చేయడం వల్ల ఈ మధ్యన వచ్చిన సోషల్ మీడియాలో అసలు సినిమా రిలీజ్ మార్నింగ్ షోకే ఇదివరకు మనకి రివ్యూలు రాసినప్పుడు రివ్యూలు మనం తిట్టేవాళ్ళు, కొంతమంది ఇండస్ట్రీ తరపు నుంచి నేను మాట్లాడేది, ఏంటి ఇట్లా రాసేస్తారు సినిమా అవ్వకుండా 2 రోజుల తర్వాత 3 రాయాలని ఇట్లా అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఎవరి కాళ్ళు రివ్యూ చెప్పేస్తున్నారు చూసిన తర్వాత అరచేతుల్లో చెప్పాడు. సోషల్ మీడియా బాగా పెరిగిపోవడం, ఆ సినిమా అంత ట్రోలింగ్ చేసేయడం,
ఎవరు పట్టించుకోరు నా ఉద్దేశం. అది ట్రోల్ చేసినా ఏం చేసినా సినిమా బాగుంటే ఎవడేం చేయడు, ఎవడేం చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక బేబీ సంగతి మీరు చెప్తారు, బేబీ మీ గురించి బూత్ సినిమా అన్నోళ్ళు ఉన్నారు, పనికిరాని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.